సార్ మీ పేరండి?
నా పేరు సోమేశ్ అన్న.
సోమేష్ గారు ఏం చేస్తుంటారు సార్? మీది ఎక్కడండి?
నాది గంగవరం అన్న. గంగవరం.
గంగవరం. మీది ఆటో ఆటో డ్రైవర్.
ఆ, ఆటో డ్రైవర్ అన్న.
ఓకే, ఏమన్నా చదువుకున్నారా మీరు?
లేదు, ఏం చదువుకోలేదన్న.
ఓకే సార్, గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. మరి ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కొద్ది రోజుల్లో. మరి ఈసారి ఎవరు ముఖ్యమంత్రి అయితే, ఏ ప్రభుత్వం వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది? తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు?
కూటమి వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఎందుకని సార్ కూటమి ఎందుకు కావాలనుకుంటున్నారు?
TDP TDP జనసేన మూడు పొత్తు కదా, కేంద్రంతో పొత్తున్నారు కదా, ఏదైనా అభివృద్ధి జరుగుతుంది అనేసి.
ఓకే, ఎలా ఉంది సార్ ఈ ఐదు సంవత్సరాలు అయితే ఎలా ఉంది? సంక్షేమ పథకాలు ఇవన్నీ ఇస్తున్నాం అంటున్నారుగా.
ఈ ఐదు సంవత్సరాలు అయితే పరిపాలన ఏం బాగోలేదన్న. ఉమ్. పరిపాలన ఏం బాగోలేదు చూస్తున్నాం, అందరు ప్రజలు కూడా చూస్తున్నారు. నిత్యావసర వస్తువులు రేట్లు పెరిగిపోయి ఇప్పుడు సామాన్య ప్రజలు రోడ్డు మీద బ్రతకడం చాలా కష్టం అయిపోతుంది. పనులు లేవు, ఈ గ్యాసులని రైస్ అని ఇది అన్నీ కూడా రేట్లు పెరిగిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారన్న. ఉమ్.
పథకాలు ఇస్తున్నారు కదా భయ్యా, మీరు పథకాల గురించి మాట్లాడరండి.
పథకాలు ఇస్తున్నారు, పథకాల వల్లే కదా ఈ రేట్లు పెరిగిపోతున్నాయి. ఇప్పుడు ప్రజలు ఓ పదివేల రూపాయలు కూలి పని చూపిస్తే అందరూ బ్రతుకుతారు. మెయిన్ పనులు లేవు, పనులు లేక ఈ రేట్లు పనిచేసి పథకాలు ఇస్తే ఎలా బాగుంటుంది? బాగోదు కదా. అందుకోసం ప్రజలు ఇక్కడి నుంచైనా తిరుగుబాటు అవుతారనేసి అనుకుంటున్నాం. మంచి ప్రభుత్వం రావాలని ప్రజలు కోరుకుంటున్నారు.
సార్ మీ ఆటో డ్రైవర్లకి ఒక పదివేలు ఎంత ఇస్తున్నట్టున్నారు సంవత్సరానికి, మీకు ఎలా ఉంది పరిస్థితి? పెట్రోల్ డీజిల్ రేట్లు కానీ మీకు రోడ్స్ కానీ ఎలా ఉంది అసలు?
డీజిల్ రేటు పెరిగిపోయిందన్న. డీజిల్ రేట్లు పెరిగిపోయి పదివేలు ఇచ్చినా కొందరికి పడుతున్నాయి, కొందరికి పడట్లేదు. అందరికీ పథకం వర్తించట్లేదు.
ఇక్కడైతే అమర్నాథ్ గారు పోటీ చేస్తున్నారు. పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చాము, ఇక్కడ ఉద్యోగాలు కల్పించాము అని చెప్తున్నారు. నిజంగా ఉద్యోగాలు వచ్చినాయి చదువుకునే పిల్లలకి?
లే, ఉద్యోగాలు రాలేదన్న. ఉద్యోగాలు వస్తే ఎందుకు ఉద్యోగాలు చేయరు? అందరూ ఎటువంటి చదువులు చదివినా రోడ్డు మీద తిరుగుతున్నారు. అందరూ కూడా ఫీల్డ్కి అలవాటు పడిపోయి ఫీల్డ్కి వస్తున్నారు. ఏ పని చేద్దామన్నా పనులు కూడా లేవు. ఉద్యోగాలు ఉంటే ప్రభుత్వం బాగుందని అందరూ చెప్పుకున్నాం. ఉద్యోగాలు లేకే కదా ప్రభుత్వం బాగోలేదు అంటున్నారు.
ఓకే సార్, మరి ఇక్కడ విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటీకరణ చేస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది? మీ ఏరియాలో ఉందిగా.
స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం అయిపోతే ఇక్కడ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ లేబర్ అందరూ ఇబ్బంది ఇబ్బంది పడతారు కదా. అలాగే గంగవరం పోర్టు కూడా ఉపాధి చాలామంది గ గంగవరం ప్రజలు కూడా ఉపాధి కోల్పోతున్నారు. అక్కడ ఉన్న మూడు వందల ఉద్యోగాలు మొత్తం ఏడు వందల ఉద్యోగాలు అని చెప్పేసి మూడు వందల ఉద్యోగాలు ఇచ్చారు. అక్కడ శాలరీస్ కూడా సరిగ్గా ఇవ్వట్లేదు పోర్ట్ ఎంప్లాయీస్ కానీ. వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు సార్.
సో మీకు పార్లమెంట్ అంటే కేంద్రం నుంచి నిధులు సాధించాలంటే ఎంపీ పరిధిలో ఉంటుంది. మరి ఈ ప్రాంత ఎంపీగా ఒక పక్కన భరత్ గారు పోటీ చేస్తున్నారు తెలుగుదేశం తరఫున, వైసీపీ తరఫున బొత్స ఫ్యామిలీ నుంచి పోటీ చేస్తున్నారు. ఇద్దరులో ఎవరు బెటర్ అనుకుంటున్నారు?
భరత్ గారు బాగుంటుందేమో అనుకుంటున్నాం. అందరూ TDP నుంచి జనసేన, TDP, బీజేపీ కూటమి నుంచి బాగుంటుందేమో అనుకుంటున్నాం.
అందరూ బాగుంటే ఆయన భర్త గారు వస్తే మంచి నిధులు తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగాలు అవి వస్తాయి, పిల్లలు చదువుకో ఉన్నారు. మేమంటే ఆటోలు వేసుకుంటున్నాం, చదువుకుని పెద్ద చదువులు చదివించి ఉన్నారు. వాళ్ళు కూడా ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడిపోయి ఉద్యోగాలు లేక ఏదోలా తిరుగుతున్నారో తెలియట్లేదు.
భయ్యా, నిజంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గంజాయి డ్రగ్స్ పెరిగినాయి అంటున్నారు. మీరు ఆటో డ్రైవర్గా తిరుగుతూ ఉంటారు, చూస్తూ ఉంటారు కానీ నిజంగా అవి పెరిగినాయా?
చూస్తున్నాం కదండి, ఎక్కడో మన వైజాగ్ పోర్టులో పాతిక వేల టన్నులు ఏదో దొరికింది అంటున్నారు. అలాగే ఎక్కడెక్కడ పడితే గంజాయి అదే అంటున్నారు. చూస్తున్నాం, వీడియోలు యూట్యూబ్లు చూస్తున్నాం, ఫేస్బుక్లు చూస్తున్నాం, అవి చూసినవే చెప్పగలుగుతున్నాం. అక్కడ ఎక్కడ పడితే అక్కడే గంజాయి ఎక్కువగా ఉంటుందనేసి ప్రజలు కూడా చూస్తున్నారు, మీడియాలు ప్రదర్శనగా వస్తున్నాయి, అవి చూస్తున్నాం కదా.
ఇక్కడ పల్లా శ్రీనివాస్ గారి పరిస్థితి ఏంటి సార్?
కూటమి నుంచి పల్లా శ్రీనికి వస్తుంది బాగుంటుంది అనుకో. పవన్ కళ్యాణ్ రావాలనుకున్నాం, పవన్ కళ్యాణ్ వస్తే చాలా బాగున్ను. పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేసే చేయబోయేసరికి మాకు చాలా బాధ అనిపించింది. రెండో స్థానం రప్పించాం గాజువాక దిప్పపాలెం గంగవరం గ్రామం నుంచి రెండో స్థానంలో రప్పించాం. గంగవరం అయితే చాలా పగడబందీగా పవన్ కళ్యాణ్ గారికి చాలా ఇష్టంగా ప్రజలు, గంగవరం ప్రజలు ఇష్టపడ్డారు. కానీ పవన్ కళ్యాణ్ పిఠాపురం వెళ్ళిపోయేసరికి చాలా బాధాకరం అనిపించింది. పవన్ కళ్యాణ్ ఇక్కడ వచ్చి ఉంటే కనుక లాస్ట్ టైము రెండో స్థానం రప్పించాం. ఈసారి అయితే ఓ యాభై అరవై వేలు లక్ష మెజారిటీగా గెలిపించుకుందాం. పవన్ కళ్యాణ్ ఓటం వ్యూహం నాకు వదిలేసేయండి అని అన్నారు. వ్యూహం వదిలేస్తే ఇక్కడ జన సైనికులు అందరూ పల్లాసీనికి కూటమి పల్లాసీనికి పోటీ మద్దతు ఇస్తున్నారు.
Thank you భయ్యా. నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు భీమరాజు,
భీమరాజు గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను ఎలక్ట్రికల్ వర్క్ చేస్తాను.
Electrical work. Sir మీది ఏ నియోజకవర్గం సార్, ఎక్కడ ఉంటారు?
మాది ఇక్కడే గాజువాక.
గాజువాక. సో ఇదే నియోజకవర్గం సార్. రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వాన్ని చూశారు, జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు. కొద్ది రోజులు ఎన్నికలు జరగబోతున్నాయి. రాబోయే ఎన్నికల్లో మీ ప్రాంతంలో ఎవరు గెలవాలి, రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకోండి? కూటమి నుంచి Chandrababu గారా, జగన్ గారు?
అది జనాలు నిర్ణయిస్తారు, నేను నేను ఎలా చెప్పగలను?
మీ అభిప్రాయం సార్ నేను అడిగింది.
నేను నేను ప్రజల తరపునే చెప్తున్నాను, అది ఎలా చెప్పగలను? చెప్పలే, నువ్వు చెప్పగలరు, మీరు చెప్పలేరు కదా.
సరే, మీరు అది చెప్పలేరు. ఈ ఐదు సంవత్సరాల నుంచి అయితే ఎలా ఉంది?
కొంతవరకు బాగుంది, కొంతవరకు బాగోలేదు.
ఓకే, ఎలా అంటే ఏ విషయాల్లో నచ్చింది, ఏ విషయాల్లో నచ్చింది?
కొన్ని స్కూల్ విషయాల్లో బాగుంది, హాస్పిటల్ విషయాల్లో బాగుంది, మిగతా ఇట్లా వేస్ట్ ఖర్చులు అవన్నీ. ఇప్పుడు ఆటో వాళ్ళకి మంగళోడికి మంగళోడు కటింగ్కి వెళ్తే వంద రూపాయలు తీసుకుంటా, ఆడికి డబ్బులు అవసరమా? కుట్టు మిషన్ వాడికి జతకు వెయ్యి రూపాయలు తీసుకుంటాడు, ఆడికి డబ్బులు అవసరమా? ఆటో వాడి రోజు ఇక్కడ ఎక్కితే ఇరవై రూపాయలు తీసుకుంటాడు, ఆడికి డబ్బులు అవసరమా? చెప్పండి. కూలి పనులు చేసిన వాడికి అది టాపీ మేస్త్రికి వెళ్ళాడు, ఆడికి కూలి లేదు, వాడికి డబ్బులు ఇస్తే ఆనందంగా ఉంటుంది. వాళ్ళకి డబ్బులు ఏంటి ఇవ్వకుండా రోజుకి పని కల్పిస్తే చాలండి, అది డెవలపింగ్ అంతే. అంతకని
అంటే మీ దృష్టిలో ఇలా పథకాలు ఇవ్వడానికి సోమరిపోతులు చేయడం అంటారా?
సో హండ్రెడ్ పర్సెంట్ ముసలోళ్ళు ఉన్నారు, ముతకోళ్ళు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, అలాంటి వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళంటే కొంత తల్లిదండ్రులు పట్టించుకోరు, అటువంటి వాళ్ళకి ఇవ్వాలి.
అంటే ఈ ఈ ప్రభుత్వం ఏమైనా అభివృద్ధి ఏమైనా మీకు ఉందా, మీకు అనిపించింది చెప్పండి?
అభివృద్ధి అయితే కనిపించట్లేదు. మనం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం.
ఇరవై సంవత్సరాలు అయితే వెనక్కి వెళ్ళిపోయాము.
సార్ మరి పదమూడు లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్లు వచ్చినాయి రాష్ట్రానికి, అనేకమైన పరిశ్రమలు తెస్తున్నాం, ఉద్యోగాలు కల్పిస్తున్నాం అన్నారు. చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఉన్నాయి సార్?
ఎక్కడున్నాయి ఫ్యాక్టరీలు లేవండి. ఇప్పుడు బీటెక్ చదివిన కుర్రోడికి ఉద్యోగం ఎక్కడ ఉంది? ఎంటెక్ చేసిన వాడికి ఎక్కడ ఉంది? బీఎస్సీ చేసిన కుర్రోడికి ఎక్కడ ఉంది? అవి మీరు చూపించండి పని, మీకు తెలుసా పని ఉన్నాయని? ఫ్యాక్టరీలు ఉన్నాయా? ఉన్న స్టీల్ ప్లాంట్ని మూసేయడానికి చూస్తున్నారు. ఇంకెక్కడ ఉన్నాయండి? అన్ని ప్రైవేటీకరణ చేశాడు. గవర్నమెంట్ ఏంటన్నా గవర్నమెంట్ సెక్టర్లో ఏం చూపించండి? ఆఖరి రైల్వే చేశారు, ఎల్ఐసి చేశాడు, ఇంకేటన్నా చెప్పండి. రేపో మాపో విశాఖ బీచ్ని అమ్మేస్తారు, సెంట్రల్ గవర్నమెంట్ అమ్మేసినట్టే. okay, thank
okay sir, ఇక్కడ మీకు విశాఖపట్నం అనేది కొంచెం వైవిధ్యమైనటువంటి ప్రాంతం ప్రకృతి పరంగా. మరి ఋషికొండని గుండు కొట్టారు, ఎర్రమట్టి దెబ్బలతో వేశారని అంటున్నారు, మీకు ఎలా అనిపించింది?
అది నాకు తెలియదండి.
సో మీ గాజువాక వరకు అయితే ఎవరు వస్తారనుకున్నారు మీరు?
అంతవరకు
పల్లా శ్రీను గారు, అమర్నాథ్ గారు ఉన్నారు, ఎవరు?
ఎవరు డెవలప్ ఎవరు డెవలప్ చేస్తే వాళ్ళు వస్తారండి. ముందు వర్క్ చేసిన వాళ్ళు వస్తారు, చేసే వాళ్ళు బట్టి వస్తారు. అది కాన్సెప్ట్ నేను చెప్పలేను. నా ఓటు నేనైతే నేను చెప్పగల చెప్పలేను. ఒకళ్ళు చెప్పినా నమ్మరు కదా.
పర్లేదు, మీరు అన్నది చెప్ప మీకున్నది చెప్పండి.
నేను అదే చెప్తాను, హండ్రెడ్ పర్సెంట్ ఎవరు డెవలప్ చేస్తారు అనుకుంటారు జనాలు, వాళ్ళే గెలుస్తారు. ఇప్పుడు పేరు చెప్పి వాళ్ళు ఇబ్బంది పెట్టి మనం ఇబ్బంది పడి అంత అవసరమా?
Thank you అండి.
Thank you.
చిన్న మీ పేరు?
ఆనంద్.
ఆనంద్. ఏం చేస్తుంటారు మీరు?
ఆటో వేస్తుంది.
ఆటో చేస్తుంటారు. సో ఎక్కడ ఉంటారు మీరు? ఏ నియోజకవర్గం?
గంగవరం.
గంగవరం, గాజువాక నియోజకవర్గమేనా? ఓకే. సో ఏం చదువుకున్నారు మీరు?
IT చేసాం.
IT IT చదివారు కానీ ఆటో తోలుతున్నారు. సో రాష్ట్రంలో అయితే ఎలక్షన్స్ రాబోతున్నాయి. గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేశారు. ఈసారి ఏ ప్రభుత్వం వస్తే మీలాంటి చదువుకున్న వాళ్ళు ఇలాంటి పనులు కాకుండా ఉద్యోగాలు చేయగలరు అనుకుంటున్నారు?
నాకు ఎవరికి నమ్మకం లేదండి. నోటాకేస్తాను ఓటు.
ఓకే. ఏదో ఎందుకని నోటాకి? ఎందుకని?
నమ్మకం లేదు ఎవరు వచ్చినా వేస్టే కదా, ఎవరు వచ్చినా నోటాకేస్తున్నాను.
ఎలా ఉంది ఈ పరిపాలన అయితే ఎలా ఉంది చెప్పండి?
ఏం చెప్తాం, అలా ఉంది. ఏది చెప్పినా వేస్టే అంతే.
ఏది చెప్పినా కదా, అంటే మీకు ఇలా అనిపించింది ఈ విషయంలో ఇలా బాగాలేదు, లేకపోతే ఇది బాగుంది అని ఉంటుంది కదా.
బాగుందంత మార్చుతారా, బాగోలేదంత మార్చుతారా, ఏం చేయరు కదా, ఇంకెందుకు వేస్ట్ మాట్లాడి.
అంటే ఇప్పుడు నచ్చ ఇప్పుడు నోటాకేసే పరిస్థితి వచ్చిందంటే ఏదో ఒక విషయంలో దెబ్బతిని ఉంటారు కదా, అదే విషయం.
అదేం లేదు, అది ఎందుకో మన ఇష్టం, ఎవరు ఇంకేం అడగరు అంతే.
సో అంటే ఇక నీ ఓటు నోటాకేసుకుందాం అనుకుంటున్నారు. ఓకే చిన్న, thank you.